Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో జాగ్రత్త గమనించండి. చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ టమోటో పంట గురించి చెప్పండి అని. ఎస్, ఇది అతి ముఖ్యమైనది. ఎందుకంటే టమోటో పంటనే క్యాష్ క్రాప్ అంటారు. అంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించే పంట రైతులకు. ఓకే, కాబట్టి దీన్నే క్యాష్ క్రాప్ అంటారు. సో ఈ టమోటో పంటకు ఆశించే తెగులు, వాటి నివారణ, బయలాజికల్ కంట్రోలు, Chemical control రెండూ చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, టమోటో పంటలో అతి ప్రధానమైన శత్రువు బోల్ వామ్. అంటే కాయపై రంధ్రాలు పెట్టేస్తూ ఉంటుంది, ఆర్థికంగా ఎక్కువ నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఒకసారి మనం గమనిస్తే ఇది కాయపైన రంధ్రాలు పెట్టి లోపల గుజ్జును తినేస్తూ ఉంటుంది. ఇక్కడ గమనిస్తే ఈ బోల్వామ్ అనేది ఏం చేస్తుందంటే టమోటో పంటలో పూత పిందెలు పడ్డాక ఆ పిందె పూత చుట్టూ గుడ్లు పెట్టేస్తుంది. ఆ గుడ్ల నుంచి వచ్చిన క్యాటర్ పిల్లర్స్ ఏం చేస్తాయంటే ఆ చిన్న చిన్న పిందెలు కాయకు రంధ్రాలు పెట్టేస్తాయి. మనకు బాగా నీట్గా కనిపిస్తుంది. ఒకసారి ఈ బోల్వామ్ గురించి నేను డయాగ్రామ్ కూడా పెడతాను, ఆ డయాగ్రామ్ నీట్గా గమనించండి. ఆ కాయల మీద రంధ్రాలు, మరీ ముఖ్యంగా రంధ్రమైన ప్రదేశంలో మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కూడా కలుగుతాయి. ఓకే, సో దీనివల్ల మనకు కాయ అనేది మార్కెట్ పరంగా నష్టపోవాల్సి వస్తుంది. ఎస్, కంట్రోల్ మెథడ్స్ చూస్తే ఎస్ చూడండి, టమోటో పంట వేసే ముందే మనము భూమిని ఏ పంట ఏ భూమిలో అయితే వేస్తున్నామో ఆ భూమిని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మనకు భూమిలోనే అనేక రకాల కీటకాల యొక్క గుడ్లు, ప్యూపా అన్నీ ఉంటాయి. కాబట్టి మనము టమోటో పంట వేసే ముందే శానిటైజ్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా టమోటో పంట వేసే సమయంలోనే మనము కుకుంబరు, మెయిజు, అదేవిధంగా మ్యారీగోల్డ్ ఈ మూడు టమోటో పంటకు ఏదైతే సమానంగా వేపించాలంటే అక్కడక్కడ వేపించాలి. టమోటో పంట మధ్యలో అక్కడక్కడ కంపల్సరీ వేపించాలి. ఎందుకంటే టమోటో పంట పూతకొచ్చే సమయంలో ఇవి కూడా మనకు పూతకు రావడం జరుగుతుంది. అప్పుడు మనకు ఈ పెస్ట్ అనేది ఏదైతే కీటకాలు ఉన్నాయో, హాని చేసే కీటకాలు, అవి మనము టమోటో పంటకు సపోర్టుగా వేసిన పంట మీద దాడి చేసి నష్టాన్ని తగ్గిస్తుంది. ఓకే, పంట నష్టం అనేది తగ్గుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఎస్, ఈ బోల్వామ్ ఏ విధంగా కంట్రోల్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను రెండు మెథడ్స్ చెప్తాను. ఒకటి బయలాజికల్ కంట్రోలు, రెండు Chemical control. ఇక్కడ మనం గమనిస్తే ఎస్, బయలాజికల్ కంట్రోల్ గమనిస్తే pest oil. So pest oil అంటే ఇందులో వేప నూనె, సో చేప నూనె, కానుగ నూనె, సో ఇటువంటి ఆయిల్స్ అన్నీ కలిసి ఉంటాయి. దీన్ని పెస్ట్ ఆయిల్ అంటాము. సో ఈ పెస్ట్ ఆయిల్ను మనము పిచికారీ చేపించాలి, ఇది బయలాజికల్ కంట్రోల్లో భాగంగా. అదేవిధంగా చూడండి, మరీ ముఖ్యంగా బయో ఇన్సెక్టిసైడ్. బయో ఇన్సెక్టిసైడ్లో మనం గమనిస్తే బవేరియా బసియానా, మెటారైజియము, వర్టిసెల్లియా లెకానియా వంటి మంచి చేసే సూక్ష్మజీవుల మిశ్రమం ఉంటుంది. ఇవి హానికారక పురుగుల మీద దాడి చేసి చంపేస్తాయి. సో వీటిని బయో ఇన్సెక్టిసైడ్ అంటారు. ఓకే, సో ఇవి మనము వీక్లీ వన్స్ ఒకసారి పిచికారీ చేపించవచ్చు. సో అదేవిధంగా వీటికి తోడుగా పెస్ట్ ఆయిల్, జాగ్రత్తగా గమనించండి, పెస్ట్ ఆయిల్ అనేది మనము పిచికారీ చేపించవచ్చు. సో వేప నూనె, కానుగ నూనె, ఇటువంటి మంచి చేసే ఆయిల్స్ అన్నీ ఉంటాయి, వాటిని మనం పిచికారీ చేపించవచ్చు. ఓకే, సో ఇది మనకు బయలాజికల్ కంట్రోల్. అదేవిధంగా ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్, బయలాజికల్ కంట్రోల్ నుండి ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ కూడా ఉన్నాయి. అంటే కషాయాలు, కొన్ని రకాల మొక్కల నుంచి తీసిన కషాయాలను కూడా మనం పిచికారీ చేయించవచ్చు. ఓకే, then next చూస్తే జాగ్రత్త గమనించండి, Chemical control methods. చాలామంది రైతు సోదరులు అడిగేది, సార్ Chemical control method చెప్పండి అండి. ఎందుకంటే స్ప్రే చేస్తేనే మనకు మూడో రోజే మళ్ళా పురుగు అటాక్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి Chemical కంట్రోలు వెంట వెంటనే ఏదైతే పురుగును నాశనం చేస్తుంది కాబట్టి ఎక్కువగా రైతులు దీన్నే అడుగుతుంటారు. సో వారి కోసం Chemical కంట్రోల్ మెథడ్స్ కూడా చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే మనకు Chemical కంట్రోల్ మెథడ్లో టమోటాకు సంబంధించి బోల్వామ్, ఇక్కడ చూడండి గ్రాసియా, గోద్రేజ్ కంపెనీ గ్రాసియా, మళ్ళీ చెప్తున్నా గోద్రేజ్ కంపెనీ గ్రాసియా. ఇందులో మనకు ఫ్లూగ్జా మెటామైడ్ అని ఉంటుంది, 10% ఇది సిస్టమిక్ కాంటాక్ట్గా పనిచేస్తుంది. ఇది మనము 1 ml per litre వేసి పిచికారీ చేయించవచ్చు. అంటే మనకు బహుశా 160 ml ఒక ఎకరాకు పడుతుంది. Then next చూస్తే ఇది మనం వేటి వేటిని కంట్రోల్ చేస్తుందంటే జాగ్రత్తగా గమనించండి. ఇది ఇప్పుడు చెప్పేది నేను చాలా ఇంపార్టెంట్. ఇది ఇంకా మనకు త్రిప్స్ పైన పనిచేస్తుంది, ఫ్రూట్ బోరర్ పైన పనిచేస్తుంది, అదేవిధంగా క్యాటర్ పిల్లర్స్ పైన పనిచేస్తుంది. మూడింటి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఇంకోటి చూడండి, అదనపు సమాచారం. అదనపు సమాచారంలో ఇది ఇంకా వేటిపైన పిచికారీ చేసుకోవచ్చు చూడండి. బ్రింజల్ వంగ మీద పిచికారీ చేసుకోవచ్చు, చిల్లి మిర్చి మిరప మీద పిచికారీ చేసుకోవచ్చు, అదేవిధంగా క్యాబేజీ మీద పిచికారీ చేసుకోవచ్చు, బెండ మీద పిచికారీ చేసుకోవచ్చు, అదేవిధంగా రెడ్ గ్రామ్స్ మీద పిచికారీ చేయవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మనకు ఎండాక్సికార్బ్ 14.5% అనేది ఉంది. దీన్ని కింగ్ డాక్సా అని కూడా అంటారు మనము మార్కెట్లో. సో ఇది కూడా మనకు టమోటాలో అత్యంత సమర్థవంతంగా పనిచేస్తుంది. అదర్ క్రాప్స్ చూస్తే కనుక మనకు కాటన్ మీద, క్యాబేజీ మీద, చిల్లీ, పిజియోన్ పీ అట్లా మనము వాటి మీద పిచికారీ చేసుకోవచ్చు. Then next గమనిస్తే అడామా ప్లితోరాన్, ఎక్సలెంట్. ఇది అడామా ప్లితోరాన్ ఉంటుంది, మంచి ఇన్సెక్టిసైడ్. సో ఇది కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎస్, then next చూద్దాం.
నెక్స్ట్ మనకు స్పైడర్ మైట్స్, ఎర్రనల్లి. పత్రాల క్రింది భాగంలో ఎర్రనల్లి చేరడం వల్ల పత్రాలు ముడుచుకుపోతాయి. పత్రాల కింది భాగం చూస్తే మనకు ఎర్రగా చుక్కలు చుక్కలు కనపడినట్లు కనపడుతూ ఉంటాయి. ఒకవేళ మనం మొబైల్ మీద వేసుకుంటే గన ఎర్రగా సన్నగా తిరుగుతూ కనపడుతూ ఉంటాయి. సో ఎర్రనల్లి. సో ఎర్రనల్లి వల్ల ఏమవుతుందంటే జాగ్రత్తగా గమనించండి, పిందెలు రాలిపోతాయి, పూత రాలిపోతుంది, పత్రాలు కూడా రాలిపోతాయి. పిందె, పూత, పత్రాలు ఈ మూడు రాలిపోతాయి. సో జాగ్రత్తగా గమనించండి. సో దీన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి? ఎస్, బయలాజికల్ మెథడ్ అనేది సేమ్, ఇది మనకు బయో ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేయించాలి ముందుగా చెప్పినట్లు. పెస్ట్ ఆయిల్ స్ప్రే చేయించాలి. ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే మొక్క భాగాల నుంచి తీసిన కషాయాలు, అంటే మొక్క వేర్లు, కాండము, పత్రాల నుంచి తీసిన కషాయాలు స్ప్రే చేయించవచ్చు. ఇక కెమికల్ మెథడ్ చూస్తే ఎస్, ఎర్రనల్లికి సంబంధించిన అత్యంత సమర్థవంతంగా పనిచేసే కెమికల్ మెథడ్స్లో ఫస్ట్ రోలో ఉండేది ఒబేరాన్, SC 240 Bayer company Oberon. ఇక్కడ మనకు ఇందులో స్పైరోమెస్ఫిన్ అని ఉంటుంది. ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ మనకు ఈ ఒబేరాన్ వల్ల మనకు నల్లి, తెల్లదోమ, సిట్రసిల్లా, బత్తాయిలో వచ్చే సిట్రసిల్లా కూడా కంట్రోల్ అవుతుంది బాగానే. ఓకే, సో ఇక్కడ చూస్తే ఇది 0.5 ml నుంచి 1 ml వరకు వేస్తుంటారు, కానీ 0.5 వేయండి చాలు. Then next abamectin. So abamectin 1.9% EC ఉంటుంది. దీన్ని అబాసిన్ అంటారు, క్రిస్టల్ కంపెనీ. ఇది కూడా 0.5 to 1 ml అనేది సరిపోతుంది. సో మనకు ఎర్రనల్లికి ఈ రెండు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. Then next చూస్తే మనకు తెల్లదోమ, వైట్ ఫ్లై. ఎస్ చూడండి, పత్రాల అడుగు భాగంలో గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. ఇవి చూడడానికి చిన్న సైజు చీతాకోకచిలుకల్లాగా ఉంటాయి. మనము ఆ పత్రాలు ఇట్లా పైకి లేపితే గన వైట్గా ఎగురుతూ ఉంటాయి, తెల్లగా మనకు కనిపిస్తాయి కంటికి ఎగిరేది. సో దీన్ని మనము తెల్లదోమ అంటాము. సో ఇవి రసం పీల్చడం వల్ల పూత పిందె రాలిపోతుంది, జాగ్రత్తగా గమనించండి. ఎక్కువగా తెల్లదోమ అనేది గడ్డిలో ఉంటుంది కాబట్టి కలుపు లేకుండా నివారించుకోవాలి, ఎప్పటికప్పుడు కలుపు లేకుండా నివారించాలి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ నేను ఇమేజెస్లో కూడా పెట్టడం జరుగుతుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చెప్పే ప్రతి ఒక్క డిసీజ్ అనేది ఇమేజ్ పెట్టడం జరుగుతుంది. ఆ ఇమేజ్లో ఉన్నట్లే ఆ యొక్క వ్యాధికారక జీవి ఉంటుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను ఇక్కడ ఎస్, ఇవి గుడ్లు పెట్టి ఆ గుడ్లలోంచి లార్వాలు వస్తాయి. తెల్లదోమ గుడ్లు పెడుతుంది రసం పీల్చి. సో ఆ గుడ్లలోంచి లార్వాలు వచ్చేసి అక్కడే పత్రాల్లోని రసాన్ని తింటూ తేనె వంటి పదార్థాన్ని విసర్జిస్తుంది. ఆ తేనె వంటి పదార్థం మీద ఫంగస్ అనేది పెరుగుతుంది. దాన్నే మనము సూటి మౌల్డ్ అంటాం, సూటి మౌల్డ్ అంటాం దాన్ని. ఓకే, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఏదైనా పురుగు మందు పిచికారీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫంగిసైడ్ అనేది యాడ్ చేసుకోవాలి, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను ఇక్కడ మనకు Chemical control method చూస్తే ఎస్, పంట మధ్యలో జిగురు అట్టలు పెట్టించండి, ఎల్లో ట్రాప్స్ పెట్టించండి. Adama company BP main, Adama company BP main, ఇందులో మనకు బ్యూఫ్రాఫిజిన్ ఉంటుంది, బ్యూఫ్రాఫిజిన్. సో ఇది కూడా 0.5 ml per litre వాడచ్చు తెల్లదోమ కోసం. అదేవిధంగా టాటా అప్లాడ్ ఇందులో మనకు బ్యూఫ్రోఫిజిన్ ఉంటుంది, ఇది కూడా తెల్లదోమకు పనిచేయచ్చు. ఓన్లీ టమోటో పంటకే కాకుండా వరికి, చిల్లీకి, మ్యాంగోకు అన్నిటికీ మనం వాడుకోవచ్చు. తర్వాత యాపిల్, ధనుకా కంపెనీ యాపిల్ ఉంటుంది, ధనుకా కంపెనీ యాపిల్, ఇది కూడా మనకు అన్ని పంటలకు ఇది రైసు, చిల్లీ, గ్రేప్స్, మ్యాంగో, టమోటోలో వాడుకోవచ్చు. నిమెటోడ్స్, దీన్ని రూట్ నాట్స్ అంటాం. సో నిమెటోడ్స్, ఎస్, ఇది చూడండి, ఇది సాయిల్ బార్న్ డిసీజ్, కంటామినేటెడ్ అయిన భూమి ద్వారా ఈ నులి పురుగులు మనకు వ్యాపిస్తాయి. టమోటోలో నులి పురుగుల సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే టమోటో పంటను పండ్ల మొక్కల్లో రెఫర్ చేయను నేను. బత్తాయిలు చాలామంది అడుగుతుంటారు, సార్ బత్తాయి మధ్యలో టమోటా వేస్తామని, వేయకూడదు. ఎందుకంటే ఈ నులి పురుగుల బత్తాయి మొక్కకు ఆశిస్తే మొక్కలు స్టంటెడ్ గ్రోత్ పడతాయి, అంటే పొట్టిగా ఉండిపోతాయి మొక్కలు, అట్లే ఉండిపోతాయి, పెరగవు, ఎదుగుదల ఉండదు, స్టంటెడ్ గ్రోత్ వస్తుంది. సో కాబట్టి ఏదైతే టమోటో పంటలో నులిపురుగుల సమస్య చాలా అధికంగా ఉంటుంది. అందుకే భూమిని ముందే మనము ఫర్టైల్ చేసుకోవాలి. ఏవైతే టమోటో పంట వేసే ముందే బెడ్స్ను శానిటైజ్ చేసుకోవాలి. ఆ బెడ్స్లో నులిపురుగులు లేకుండా మనము ఈ bio insecticide, so Beauveria metarhizium, okay, Verticillium అనేటువంటివి వేసి నీట్గా మనమంతా శానిటైజ్ చేసిన తర్వాత మళ్ళీ పంటకు వెళ్ళాలి. సో ఇక్కడ చూస్తే అదేవిధంగా నులుపురుగుల సమస్య నుంచి తప్పించుకోవడానికి మ్యారీగోల్డ్, ఎస్, ఈ మ్యారీగోల్డ్ కూడా పంట మధ్యలో వేయండి. ఇక బయలాజికల్ కంట్రోల్లో అనేక ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్లు అయితే మనము ఈ నులిపురుగుల సమస్యకు వాడుకోవచ్చు. కెమికల్ మెథడ్లో చూస్తే మనకు సిగ్నిఫికెంట్ అంటే ఖచ్చితంగా రిజల్ట్ ఇచ్చేది చూస్తే మనకు వేలం ప్రైమ్ ఉంది, బేయర్ కంపెనీ. వేలం ప్రైము ఒక విధంగా చెప్పాలంటే టమోటో పంటను దృష్టిలో పెట్టుకునే దీన్ని డిజైన్ చేశారు. సో చూడండి, కాబట్టి వేలం ప్రైమ్ ఇందులో ఫ్లూ పైరం ఉంటుంది. 250 ml అనేది ఒక ఎకరాకు, 250 mlను 200 లీటర్ల డ్రమ్లో కలిపి ఒక ఎకరాకు మనము పారించవచ్చు, భూమిలో పారించవచ్చు. సో నులిపురుగుల సమస్య అనేది తగ్గుతుంది. ఇది మనకు ఈ వేలం ప్రైమ్ అనేది ఇంకా మనకు అన్ని రకాల పండ్ల మొక్కల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే త్రిప్స్, ఎస్, తామర పురుగులు. చూడండి, త్రిప్స్ యొక్క ఉధృతి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. త్రిప్స్ యొక్క ఉధృతి మిర్చిలో కంట్రోల్ చేయడం చాలా కష్టం.
అది అసాధ్యం. ఓకే, టమోటోలో కూడా 50% కంట్రోల్ చేయలేరు. తామర పురుగులను కంట్రోల్ చేయడం ఎందుకు అత్యంత కష్టం అంటే అవి దాక్కునే ప్రదేశాలు చాలా, అంతే టిష్యూ లోపల ఉంటాయి, ఫ్లవర్ బడ్స్ లోపల ఉంటాయి, లీఫు ఏదైతే అతుక్కుని ఉంటుందో ఆ అంచులు లోపల ఉంటాయి. ఎంత మందు మనం పిచికారీ చేసినా దాన్ని తగలదు. అందుకే తామర పురుగులను కంట్రోల్ చేయడం ఎందుకు అంత కష్టం అంటే అవి దాక్కునే ప్రదేశాలు చాలా సీక్రెట్గా ఉంటాయి, దాక్కునే ప్రదేశాలు మొక్క లోపల. సో అటువంటి ప్రదేశాల్లో దాక్కుంటుంది కాబట్టి మనం పిచికారీ చేసినప్పుడు దానికి తగలదు. సో కాబట్టి దాని ఉధృతి అనేది మళ్ళీ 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 పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి తామర పురుగులను కంట్రోల్ చేయడం ఏ పంటలో అయినా సరే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఎంచుకున్న దాక్కునే ప్రదేశాలు అంత సీక్రెట్గా ఉంటాయి, ఇది మొక్క గుబురు లోపల. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకు <clears throat> ఈ టమోటో పంటలో తామర పురుగుల ఉధృతి వల్ల మనకు టాస్పో వైరస్ అనేది కూడా సోకుతుంది, వైరస్ కూడా సోకుతుంది ఈ త్రిప్స్ వల్ల. సో అదేవిధంగా పత్రాలు, కాయలు, ఆకులు ముడతలు పడిపోయి కాయలు ఇర్రెగ్యులర్గా వచ్చేస్తాయి. ఆ త్రిప్స్ దాడి చేసిన కాయలు కూడా మీకు ఇమేజెస్ పెట్టడం జరుగుతుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాయ పైన చారలు చారలు వచ్చేస్తాయి, కాయలన్నీ ముడుచుకుపోతాయి, ఇర్రెగ్యులర్ షేప్ వచ్చేస్తాయి, మాల్ ఫార్మేషన్ వచ్చేస్తుంది. ఇటువంటి సమస్యలన్నీ కనపడతాయి. ఇక కంట్రోల్ మెథడ్స్ చూస్తే ఎప్పటిలాగే బయలాజికల్ కంట్రోల్లో పెస్ట్ ఆయిల్ వాడుకోవచ్చు, ఓకే, బయో ఇన్సెక్టిసైడ్స్ వాడుకోవచ్చు, ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ వాడుకోవచ్చు. మనకు బయలాజికల్ కంట్రోల్లో ఈ మూడే ఉండేది. కెమికల్ మెథడ్స్, కెమికల్ మెథడ్లో చెప్తా చూడండి. సో మనకు త్రిప్స్ కంట్రోల్కు మన అబామెక్టిన్ బాగా పనిచేస్తుంది, అబామెక్టిన్, అవాసిన్, అబామెక్టిన్. తర్వాత అస్టమప్రైడ్. సో ఇది 0.2 to 0.5 grams per litre వేసుకోవచ్చు. తర్వాత పెగాసిస్ ఇందులో డైఫెన్థ్యూరాన్ అనేది ఉంటుంది, ఇది కూడా బాగా పనిచేస్తుంది. పెగాసస్ బైఫెంత్రిన్ కాంబినేషన్లో కూడా వస్తాయి మనకు కొన్ని. ఓకే, సో అడామా టకాఫ్ అని అవి కూడా బాగానే పనిచేస్తాయి. తర్వాత ఈ లార్వాలను, త్రిప్స్ లార్వాలు గుడ్లు అనేటివి మొక్క పాదులో ఉంటాయి కాబట్టి మొక్క పాదులు కూడా శానిటైజ్ చేసుకుంటే మంచిది. ఎస్, నెక్స్ట్ చూడండి, టమోటో లీఫ్ మైనర్. ఇది మనకు చాలా ఉధృతంగా ఉంటుంది. మా టమోటో వేస్తే పంట ఆకులు నీట్గా, పత్రాలు నీట్గా కనిపిస్తున్నాయి అనే లోపల నెక్స్ట్ రోజే ఆ పత్రాల పైన చారలు పడి ఉంటాయి, తెల్లగా చారలు పడి ఉంటాయి. అంటే ఏదో పురుగు లోపల పాకుతుంది అనే విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దాని ఇమేజ్ పెడతా, జాగ్రత్తగా గమనించండి ఇమేజ్ కూడా. సో ఆ విధంగా ఇవి పత్రాల కింద సొరంగాలు చేస్తాయి. పత్రము ఉంటుంది కదా, ఇది లీఫ్ అనుకోండి, ఈ ఆ పైన చర్మం మీద అట్లే సొరంగం చేసి మనకు లోపలుండే టిష్యూనంతా తినేస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇట్లా మనకు దీనికోసం మనము లీఫ్ మైనర్ కోసం చూడండి, బయలాజికల్ కంట్రోల్ ముందు చెప్పిన విధంగా యాడ్ అవుతుంది. కెమికల్ మెథడ్ ఇక్కడ చూడండి, chemical method Coragen, FMC company Coragen leaf miner, tomato leaf మైనర్కు మనకు ఇందులో క్లోరాంట్రిన్ప్రోల్ ఇది 18.5% ఉంటుంది, 60 ml ఒక ఎకరాకు వాడుకోవచ్చు.
బెనీవియా బాగా పనిచేస్తుంది. FMC company Benevia, ఇందులో సైనట్రినిప్రోల్ ఉంటుంది. 360 ml ఒక ఎకరాకు వాడుకోవచ్చు. తర్వాత మనకు <clears throat> then next చూడండి, ఫేమ్, బేయర్ కంపెనీ ఫేమ్ అని ఉంటుంది, ఫ్లూబెండ్ మైడ్ ఉంటుంది. ఇది 0.4 ml per litre మనకు వాడుకోవచ్చు. 60 ml ఒక ఎకరాకు వాడచ్చు. Then next గమనిస్తే ఎక్స్పోనస్ BASF company, ఇది మనకు 25 ml ఒక ఎకరాకు సరిపోతుంది. సో ఈ విధంగా మనకు టమోటో పంటను ఆశించే ప్రధానమైన పురుగులు, వాటి నివారణ, బయలాజికల్ కంట్రోలు, chemical control రెండు ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఎస్, ఇక్కడ చూడండి. సో నేను చెప్పిన chemicals అన్నీ సిగ్నిఫికెంట్ అంటే బాగా పనిచేసేటివి మనము పరిశోధన చేసి, ఆ పరిశోధన ఇది ప్రాక్టికల్ రీసెర్చ్లో నేను ఫీల్డ్కి పోతుంటా కదా, ఆ ఫీల్డ్కి పోయినప్పుడు చాలామంది రైతులు వాడుతూ ఉంటారు. చూసినప్పుడు మీరు ఏం స్ప్రే చేశారంటే అక్కడ అన్నీ పడేసి ఉంటారు. వాటిలో సిగ్నిఫికెంట్ ఏది బాగా పనిచేసింది మనం నోట్ చేసుకుంటాం. సార్ ఇది కొట్టింటే బాగా కంట్రోల్ అయింది సార్ అంటారు. అట్లాంటివన్నీ నోట్ చేసుకొని మనం ఈ వీడియోని అయితే తయారు చేయడం జరిగింది. సో మనము నెక్స్ట్ వీడియోలో టమోటో పంట ఫంగల్ ఇన్ఫెక్షన్స్ గురించి చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి ఒక నోట్స్ తీసుకొని నీట్గా రాసుకోండి. సో మీకు మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you.